ఐఎన్టీయూసీ నాయకులు శంకర్రావు గారు, అదేవిధంగా ఏఐటీయూసీ నాయకులు వీరభద్రరావు గారు, సిఐటి నాయకులు తుమ్మల రాజారెడ్డి గారు, అదేవిధంగా టీబీజీకేఎస్ నాయకులు మిర్యాల రాజిరెడ్డి గారు, ఐఎఫ్టి నాయకులు విశ్వనాథం గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి AITUC, INTUC, CITU, TBGKS, IFTU నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు, మన SRP OC గని కార్మిక సోదరులు సోదరీమణులందరికీ నమస్కారం. కామ్రేడ్స్, రేపు జూలై 9వ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా ఒక్కరోజు టోకెన్ సమ్మె చేస్తా ఉన్నాం. అసలు యాక్చువల్గా ఈ సమ్మె మే 20వ తేదీ నాడే జరగాల్సి ఉండే. ఆనాడు దేశంలో యుద్ధ వాతావరణం రావటం, మరి మన దేశ రక్షణ ముఖ్యమని భావించి కార్మిక సంఘాలు దాన్ని వాయిదా వేసుకొని జూలై 9వ తారీఖు నాడు చేశారు. కార్మికులేమో దేశ రక్షణ ముఖ్యమని ఆలోచించి సమ్మెను వాయిదా వేసుకుంటే, భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ చట్టాలను అమలు చేయడానికి ఆయన ఉత్సాహంగా ముందుకు వచ్చి ఆ చట్టాన్ని అమలు పరుస్తా ఉన్నాడు. 4 కోడుల్ని. మీకు తెలుసు, భారతదేశంలో కార్మిక వర్గం ఇవాళ ఏదో కాదు, 1886 నుంచి, అంటే దాదాపు బ్రిటిష్ పీరియడ్ నుంచి కార్మిక వర్గం అనేక సార్లు పోరాటం చేసి అనేక హక్కులు, అనేక చట్టాలను సాధించుకున్నాం. ఇవాళ భారత కార్మిక వర్గానికి శ్రీరామ రక్షగా 44 కార్మిక చట్టాలు ఉన్నాయి. ఇవాళ మనకి బోనస్ దొరుకుతుందంటే బోనస్ యాక్టే, ఆ చట్టమే ఉన్నది. లేదు పెన్షన్ దొరుకుతుంటే పెన్షన్ యాక్టే ఉన్నది. లేదు మనకి యాక్సిడెంట్ అయితే దెబ్బ తగిలితే డబ్బు దొరుకుతుందంటే యాక్సిడెంటల్ కాంపెన్సేషన్ యాక్టే ఉన్నది. మనకి జీతాలు దొరుకుతున్నాయి అంటే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్టే ఉన్నది. అట్లనే ఇవాళ మనకి సమ్మె చేసే హక్కు ఉన్నదంటే మనకి ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ఉన్నది. దాని ప్రకారం మనకి ఏదైనా సమస్యలు ఉంటే యాజమాన్యానికి రాసి మాట్లాడి, కాకపోతే సమ్మె చేసే హక్కు కూడా మనకి ఈ దేశంలో ఉన్నది. ఇవాళ నరేంద్ర మోడీ గారు మరి రెండోసారి బీజేపీ అప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు ఈ 44 చట్టాలను మార్చేసి 4 కోడ్ల కింద తీసుకొచ్చి కార్మికులకు ఎలాంటి హక్కు లేకుండా, ఇవాళ మన జీతాలు సక్రమంగా పడకపోయినా మనకు అడిగే హక్కు ఉన్నది పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ పోయిన తర్వాత.
ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ పోయిన తర్వాత నీకు సమ్మె చేసే హక్కే ఉండదు, కార్మిక సంఘం పెట్టుకునే హక్కే ఉండదు. ఇట్లా ఈ 44 చట్టాన్ని మార్చేసి 4 కోడ్లు తీసుకొచ్చిన తర్వాత ఏ కార్మిక సంఘం కూడా ఈ దేశంలో కార్మికులకి రక్షణగా నిలబడలేదు, ఏం చేయలేము అప్పుడు. కాబట్టి 44 చట్టాలు మార్చొద్దని ఆయన పార్లమెంట్ లో బిల్లు పెట్టినప్పటి నుంచి ఇప్పటికి అనేక సార్లు సమ్మె చేశాం. కానీ ఆయనకు పార్లమెంట్ లో బలం ఉన్నది కాబట్టి బిల్లు పాస్ చేసుకున్నాడు. ఇప్పుడు ఈ సంవత్సరం జూన్ నెల నుంచి దీన్ని అమలు చేయాలని చెప్పేసి ఆయన మరి ఇచ్చారు కాబట్టి, జీవోలు ఇచ్చారు కాబట్టి, ఇప్పటికే బీజేపీ పరిపాలన చేసినటువంటి రాష్ట్రాల్లో కొన్ని కొన్ని అమల్లోకి వచ్చినాయి. 12 గంటల పనిదినం అమల్లోకి వచ్చింది కొన్ని చోట్ల, 12 గంటలు చేపిస్తున్నారు కొన్ని పరిశ్రమల్లో. 8 గంటల పనిదినం అనేది ఉండదు. ఆనాడు ఎంతో మంది కార్మికులు వందల మంది ప్రాణాలు అర్పిస్తే మనకు 8 గంటల పనిదినం వచ్చింది, అది కూడా పోతుంది ఇప్పుడు. కాబట్టి భవిష్యత్తే కార్మిక వర్గానికి ఉన్నటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను కలిసి ఈ సంఘం ఆ సంఘం ఆ అసోసియేషన్ ఈ ఫెడరేషన్ అనేది ఏం లేదు, అందరం కలిసి ఒక్క బిఎంఎస్ మినహా, బిఎంఎస్ కూడా కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ దీనికి వ్యతిరేకంగా సమ్మెలోకి వస్తున్నారు. ఏంటంటే ఈ చట్టాలు పోయిన తర్వాత బిఎంఎస్ లో ఉన్నా ఎక్కడున్నా కార్మికుల హక్కులు ఉండవని వస్తున్నారు. ఇంకా కొన్ని చోట్ల రావడం లేదు. సరే, ఏదైనా ఒక బిఎంఎస్ మినహా అన్ని సంఘాలను కలిసి ఈ సమ్మెకి పిలిపించడం అనేది జరిగింది. చాలా మంది అడగచ్చు, ఏ ఒక్కరో సమ్మెతో నరేంద్ర మోడీ దిగి వస్తారా అని. ఒక్కరోజుతో దిగిరాడు, కానీ దేశవ్యాప్తంగా ఇవాళ రైతులు కూడా మనకు మద్దతు ఇస్తా ఉన్నారు. దాదాపు 50 కోట్ల మంది కార్మికులు, ప్రజలు అందరూ కలిసి ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. మరి ఇప్పుడైనా నరేంద్ర మోడీ గారికి కొంచెం జ్ఞానోదయం అయితే ఇక మనకు అవసరం ఉండదు సమ్మెల భవిష్యత్తు. కానీ లేదంటే అవసరమైతే రేపు నిరవధిక సమ్మెలు కూడా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇవాళ మనం చూసాం, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత మన చట్టాలే కాదు రైతు చట్టాలు కూడా మార్చేసి, ఎందుకు మార్చిండు? ఇవాళ ఈ చట్టాలు కూడా ఎందుకు మారుస్తున్నాడు? అదాని అంబానీ లాంటి వాళ్ళు ఏమడుగుతున్నారంటే, ఈ చట్టాలు రద్దు చేస్తేనే మేము ఈ దేశంలో పెట్టుబడులు పెడతాం, లేకపోతే మేము ఇతర దేశాల్లో పెట్టుకుంటాం అంటున్నారట. అందుకని వాళ్ళ పెట్టుబడులు పెట్టి వాళ్ళకి వేల కోట్ల రూపాయల లాభాలు రావడం కొరకు ఈయన చట్టాలు మారుస్తుంది. అట్లనే ఇవాళ రైతాంగం, ఇవాళ వ్యవసాయానికి మనకు చట్టాలు ఉన్నాయి, ఎవరి భూమి వాళ్ళకు ఉంటుంది. కానీ ఆయన ఈ అదాని అంబానీలు అడిగిందట, ఈ దేశం వ్యవసాయ దేశం కాబట్టి ఇక్కడున్న వ్యవసాయం కూడా మేమే చేస్తాం, కార్పొరేట్ వ్యవసాయం చేస్తాం, కాబట్టి ఆ భూములన్నీ మాకు వచ్చేటట్టుగా చేయాలంటేనే ఆ చట్టాన్ని మారిస్తే రైతులందరూ దీనికి వ్యతిరేకంగా ఒక్కరోజు కాదు, ఒక్క నెల కాదు, దాదాపు సంవత్సరం పైన ఢిల్లీలో కూర్చొని ధర్నాలు చేశారు, సమ్మెలు చేశారు. కరోనా పీరియడ్ అయితే కొన్ని వందల మంది రైతులు అక్కడే చచ్చిపోయారు రోడ్ల మీద. అయినా వాళ్ళు పట్టుదలతోటి సమ్మె చేశారు కాబట్టి నరేంద్ర మోడీ దిగొచ్చి క్షమార్పణ చెప్పి రైతులకి బహిరంగంగా ఆ చట్టాలను ఉపసంహరించుకుంది. మరి అలా రైతులు మనం చూస్తాం గ్రామాలలో ఒకరికొకరు సంబంధం ఉండదు, కార్మికులు అంటే అందరం కలిసికట్టుగా ఉంటాం. మరి అట్లాంటి రైతులే, అనార్గనైజ్డ్ గా ఉన్న రైతులే ఏకమయ్యి ఈ ప్రభుత్వం మెడలు వంచి తమ చట్టాలని కాపాడుకోగలిగినప్పుడు ఇంత సంఘటితంగా ఉన్న కార్మికులు మనం దీన్ని కాపాడుకోలేకపోతే ఇక కార్మిక వర్గం మన భవిష్యత్తులో మనం క్షమించదు. కాబట్టి ఈ కార్మికుల హక్కులు కాపాడుకోవడానికి రైతులు కూడా ఇవాళ మద్దతు ఇస్తున్నారు. కాబట్టి రేపు ఈ సమ్మెని పెద్ద ఎత్తున జరపాలి. సమ్మె అంటే జనరల్గా ఇందాక బాజీ గారు చెప్పినట్టు అండర్గ్రౌండ్ మైన్స్ మనకు తెలుసు, సింగరేణిలో అందరికంటే ముందే ఉంటారు ఈ దేశంలో సమ్మె చేయడానికి మన సింగరేణి కార్మికులు. కానీ ఓసీలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఏదో ఒక్కరోజు చేస్తేనే మొత్తం వాళ్ళ జీవితాలు మారిపోయినట్టు. మనము ఇన్ని సంవత్సరాలు ఇన్ని వేల రోజులు డ్యూటీ చేస్తే మన జీవితాల్లో పెద్దగా మార్పు ఏం రాదు. ఒక్కరోజుకే మనం మార్పు వచ్చేస్తుందా? దానికి కూడా ఇది అయిపోయి కొంతమంది డ్యూటీలు చేయటం, ఇవి చేయటం, సమ్మెలు విఫలం కావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు అంతా శ్రీరాంపురం బంద్ ఉంటది. మీ ఒక్క ఓసీ నడిస్తే ఇవాళ ఎంత 70% ప్రొడక్షన్, 60% ప్రొడక్షన్ వస్తుంది సింగరేణి మన శ్రీరాంపురం ఏరియాలో. మేనేజ్మెంట్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రొడక్షన్ ఏం దెబ్బతినలేదు కాబట్టి సమ్మె సక్సెస్ కాలేదని అంటారు. అదే 100% ప్రొడక్షన్ దెబ్బతింటే అప్పుడు ప్రభుత్వానికి కానీ యాజమాన్యానికి కానీ అర్థమైంది. అందుకని ఈ ఓసీలలోనే మనం చెప్పాలి అందరికని, అన్ని ఓసీలకి మనం సింగరేణిలో మేము తిరగడం జరుగుతూ ఉంది. పెద్ద నాయకులు అందరూ కూడా రావడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సమ్మెని ఓసీలలో మనం చేస్తే ఆటోమేటిక్ గా ఇదవుతుంది. అట్లనే ఆ సమ్మె చేసిన రోజున మనం పెద్ద ఎత్తున ప్రదర్శన కూడా జరపాలి. ఏదో సమ్మె చేసి ఇంటికి పోవడం కాదు, ఏదో హాలిడే లాగా కాదు, కూలుస్తారనే.